ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో ఉదయకాల సమయమున నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, సంతోషిస్తూ ఆనందింప చేయగలిగిన మరొక వాగ్దానమును ఈ విధముగా కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్మలందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే ఈ యొక్క వాక్య భాగంలో అనేకులకు అందించబడాలని, అనేక జీవితాలలో ఆలోచనలు కలిగించాలనే ఉద్దేశంతో ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, అదే రీతిగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అనుదినము మీ ప్రార్థనా జీవితంలోనూ ఈ యొక్క ఆధ్యాత్మిక ఈ యొక్క వాక్య ధ్యానములు ముందుకు సాగుటకు సహాయము చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా అనుదినము మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ అనుదిన జీవితముల కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనము కొద్ది భాగము మీ ముందుంచాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొనినప్పుడెల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది అనే ఆ అంశము ద్వారా దేవుడు మానవాళి పట్ల ఎలాంటి ఉద్దేశము, సంకల్పము కలిగి ఉన్నాడో ఇక్కడ ఈ భక్తుని యొక్క ప్రార్థన విజ్ఞాపనల ద్వారా లేదా అతని యొక్క ప్రతిస్పందన ద్వారా మనము గ్రహించాల్సిన, తెలుసుకోవలసిన అవకాశము ఎంతైనా ఉన్నది. నేడు మానవ జీవితాలను మనం పరిశీలన చేసినప్పుడు మనిషి జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది, అత్యవసరమైనది ఏమిటి మనిషి జీవితంలో అంటే నెమ్మది, సంతోషము, మనశ్శాంతి, సమాధానము. ఈ విధానము అనేది వ్యక్తిలో ఉండాలా, కుటుంబంలో ఉండాలా, అప్పుడు సమాజంలో నెలకొల్పబడుతూ ఉంటుంది. జీవితంలో, కుటుంబంలో ఈ మనశ్శాంతి, నెమ్మది, సమాధానము అనేది, సంతోషము అనేది లేకుండా ఉన్న ప్రతి సమాజము కూడా ప్రభావితము చేయబడుచు ఉన్నది. ఈరోజు ఈ మనశ్శాంతి కానీ, ఈ సంతోషము కానీ, ఈ ఆనందము కానీ, నెమ్మది కానీ డబ్బు వలన నాకు దొరుకుతుంది అని చెప్పే ఒక్క వ్యక్తి కూడా లేదండి. ఆస్తులు సంపాదించడం వల్ల సంతోషము, నెమ్మది దొరుకుతుందని చెప్పేవారు లేరు. లేదా అందంగా ఉన్నాను అనేటటువంటి ఆలోచన కలిగిన వారు కూడా సంతోషంగా ఉన్నాను అని చెప్పే ధైర్యం లేదు. అంతేకాకుండా అధికారమును, పిల్లలను కలిగి ఉన్నటువంటి వారు కూడా నేను ఈ అధికారం, ఈ నాయకత్వం వల్ల సంతోషిస్తున్నాను, ఇదిగో నా గర్భమున పుట్టిన పిల్లల వల్ల నేను సంతోషిస్తున్నాను అని చెప్పే ధైర్యము ఏ వ్యక్తికి లేని సందర్భంలో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో ఈ దిన వాగ్దానమును మనం గమనించినప్పుడు సంతోషము, నెమ్మది, మనశ్శాంతి అనేది ఎక్కడ దొరుకుతుంది, ఏ విధంగా దానిని మనం అనుభవించగలుగుతాము అనే దానికి జవాబుగా ఈ దిన వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తుంది. ఈ వాక్య భాగమును మనం చూసినప్పుడు ఈ పత్రిక రాయిచున్నటువంటి కాలంలో అపోస్తుడైనటువంటి పౌలు చెరసాలలో ఖైదీ చేయబడి ఉన్నాడండి. చెరసాలలో ఖైదీలో ఉన్నటువంటి ఆ వ్యక్తి మాట్లాడుచున్నటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు ఆయన గొప్ప ఆదరణకరమైన, ధైర్యపరచగలిగినటువంటి మాటలను ఆయన పలుకుతున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, 3వ వచనం మీరు చూడండి, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను అని కంటిన్యూషన్ చేస్తున్నాడు. నేను మిమ్మల్ని చూసి సంతోషిస్తూ ఉంటున్నాను. ఈ భాగంలో మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఆయన ఖైదీలో ఉన్నాను అని బాధపడట్లేదు, ఆయన శ్రమలో అనుభవిస్తున్నానని బాధపడట్లేదు, ఆయన కన్నీరుకు, దుఃఖానికి, చేయని తప్పులకు శిక్షను అనుభవిస్తున్నానని ఆయన ఆలోచన చేయట్లేదు. ఆయన ప్రతి విధానములో ఆయన ఒక ఆనందాన్ని వెతుక్కోగలుగుతున్నాడు. ఈరోజు చాలామంది అంటారు, నాకు వస్తున్న కష్టాలను బట్టి ఎట్లా సంతోషించగలనయ్యా, నా కుటుంబ సమస్యలను బట్టి ఎట్లా సంతోషించగలను, గర్భఫలం లేని పరిస్థితిని బట్టి ఎట్లా సంతోషించగలను, డబ్బు లేదు, ఆస్తులు లేదు, అంతస్తులు లేదు, ఇదిగో నాయకత్వంలో అనేకులు నన్ను అణచివేస్తున్నారు, ఎట్లా సంతోషించగలుగుతున్నాను?
ఏ విధంగా సంతోషించగలను అని మనం అందరము అంటున్నటువంటి వారమే. కానీ ఇక్కడ కూడా పరిస్థితులు చూడండి, ఆయన నాయకత్వంలో కాదు, అధికారములో కాదు, డబ్బులో కాదు, ఆస్తులలో కాదు, అంతస్తులలో కాదు, ఆయన ఆనందిస్తున్నటువంటి విధానమును మనం చూసినప్పుడు దేవుని పరిచర్య ఉద్దేశములను నెరవేర్చడానికి, మానవ సమాజములో నీతి న్యాయములను సత్యమును పెంపొందించడానికి క్రీస్తును అనుసరిస్తూ నడుస్తున్నటువంటి వారిని బట్టి సంతోషిస్తూ ఉంటున్నాడు. ఈరోజు మనము కూడా సంతోషించడానికి మన దగ్గర ఉన్నటువంటి గొప్ప ఆయుధం ఏంటండి? నీ యథార్థ నా యథార్థ జీవితమే సంతోషించడానికి. నీ నీతి నా నీతి కలిగినటువంటి జీవితమే, నీవు న్యాయమును సత్యమును అనుసరిస్తున్నటువంటి జీవితమే నిన్ను నన్ను మనల్ని సంతోషింపజేస్తూ ఉంటుంది. అందుకే యేసు ప్రభుల వారు కూడా చూడండి, తాను సేవా పరిచర్యను జరిగిస్తున్నటువంటి దినములలో మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో అంటున్నాడు, ఆయన ఎంత సంతోషిస్తున్నాడు అంటే, ఇదిగో అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా నేను ప్రాణమును ఇవ్వడానికి వచ్చినానని సంతోషిస్తూ ఉంటున్నాను. అందుకే ఆయన అన్నటువంటి సువార్త పరిచర్య ఉద్దేశాలు మీరు గమనించండి. నేను పాపులను పిలువ వచ్చి తిని, నేను బలహీనుల కొరకు వచ్చి తిని, ఇలాంటి బ్రతుకులను మార్చుట కొరకు వస్తేని. ఈరోజు నీ నా మన సంతోషము ఇలాంటి బ్రతుకుల్లో ఉన్నటువంటి వారిని బాగు చేయడానికి మనము కష్టం అనుభవించిన సమస్యల్లోనికి వెళ్ళిపోయినా, ఇదిగో ఇలాంటి అణచివేతల్లోనికి చెయ్యని తప్పులకు శిక్షలు అనుభవిస్తూ ఉంటున్నా మనము సంతోషించడానికి అవకాశం ఒకటి ఏంటంటే, ఇతరుల జీవితాల మేలు కొరకు మనం కష్టపడుతున్నాము అని. అందుకే అపోస్తులైనటువంటి పౌలు అంటున్నటువంటి మాట ఏం తెలుసా? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఎంత గొప్ప యథార్థత నా జీవితంలో ఉన్నదండి. ఈరోజు మనము సంతోషించము, మన కుటుంబాన్ని సంతోషంగా ఉంచము, మనకున్న చింతలు మనకున్న బాధలు ఈ లోకంలో ఎవ్వరికి లేవు అనే విధంగా ప్రవర్తిస్తూ మనల్ని మనం కృంగుబాటులోనికి నెట్టివేసుకుంటున్నటువంటి వారం ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు బంధకాల్లో ఉన్నావేమో, నీవు దీవించబడట్లేదేమో, నీ అప్పుల బాధల వలన ఉన్నావేమో, అధికారం కోల్పోతున్నానని భయపడుతూ ఉంటున్నావేమో, అయ్యో అందంగా లేను కదా, అయ్యో నన్ను ఎవరు చూడట్లేదు కదా, అయ్యో నా పరిస్థితి ఇదేంది అని కుంగిపోతున్న ఈ సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు కష్టాల్లో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, కన్నీళ్ళలో ఉన్నా, నీలో ఒక సత్క్రియను ఆరంభించినటువంటి దేవుడు గొప్పవాడు. దానిని కొనసాగించడంలో నీవు సంతోషించు.
అందును బట్టి నేను నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. నా ప్రార్థనలో ఎల్లప్పుడూ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొనుచు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నా బంధకముల యందు నేను సువార్త పక్షమున నిలబడుతూ ఉంటున్నాను. మీరు ఆ విధంగా సంతోషించి ఆనందించండి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి పరిస్థితికి కృంగిపోయి అలసిపోయి మన జీవితాలను ఉన్నటువంటి సంతోషమును నెమ్మదిని పాడు చేసుకోవడం కాదు. సంతోషం అనేది ఎక్కడ దొరకదు. సంతోషం అనేది నీవు నేను మన జీవితాల్లో మనము అన్వయించుకోవడం ద్వారానే కష్టాల్లో సంతోషించడం నేర్చుకోవాలా, కన్నీళ్ళలో సంతోషించడం నేర్చుకోవాలా, బాధల్లో కృంగిపోకుండా సంతోషించడం నేర్చుకోవాలా. అందుకే పెద్దలు అంటారు కదండి, సంతోషమే సగం బలం. మన జీవితాల్లో సమస్తమైనటువంటి రోగాల కారణం ఏంటంటే మనం సంతోషించలేనటువంటి మన జీవితమే. సంతోషించడం అలవాటు చేసుకోండి, మీ జీవితం ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అందుకే పౌలు అంటున్నాడు, ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి. ఈరోజు మనిషి జీవితంలో కరువైనది ఇదే, ఆనందము, సంతోషము. ఈరోజు దేవుడు అంటున్నాడు, మీరు సంతోషించండి, కష్టాల్లో బాధల్లో ఉన్నానని కృంగిపోకండి. కష్టాలు సైతము సంతోషించగలిగితే ఇదిగో షద్రకు మేషాకు అబేద్నెగోల వలె మీరు దీవించబడి ఆశీర్వదించబడతారు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ దిన దీవెనలతో దేవుడు మనల్ని దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము సంతోషించలేక సమాజమంతటిలో ఇదిగో సంతోషాన్ని కోల్పోయే విధముగా ప్రవర్తిస్తున్న వారంగా ఉండి ఉండవచ్చు. దేనిలో మాకు సంతోషము దొరకదు. మా మనశ్శాంతికి కారణము మా జీవిత ప్రవర్తననే అనే సత్యాన్ని మాకు నేర్పించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే, కష్టాల్లో ఉన్న, బాధల్లో ఉన్న, కన్నీళ్లలో ఉన్న, దుఃఖంలో ఉన్న మా యథార్థతను, సంతోషమును, మా మానసిక స్థితిని మేము కోల్పోకుండా జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని, వారి కన్నీళ్ళలోను, దుఃఖంలోను, కుటుంబ సమస్యలలోను, ఆర్థిక ఇబ్బందులలోను, అప్పుల బాధలలోను మీ తోడు మీ ప్రసన్నతను అనుగ్రహించి స్వస్థత, ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగాల నిమిత్తం ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలకు రాకపోకలందు నీ తోడు నీ ప్రసన్నతను అనుగ్రహించండి. చేతుల కష్టార్జితములను దిన దీవెనలతో ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.